అయి పక్కింటి కాంతమ్మ కోడి మా దొడ్లో గుడ్డు పెట్టిందే. హై చు చు. చుట్టుముట్టు ఎవ్వరు లేరు కదా. అమ్మయ్యా, ఎవ్వరు లేరు. ఎవరన్నా చూస్తే మళ్ళీ గొడవరా బాబు. మంచిగా ఇంట్లోకి తీసుకుపోయి ఆమ్లెట్ వేసుకొని తింటా.
కోడి గుడ్డు పెట్టింటది, పోయి తీసుకుంటా. అయ్యో, కోడి ఉంది కానీ గుడ్డు లేదేంది? రోజు ఈయన గుడ్డు పెడుతుండే, ఈరోజు ఆడబెట్టొచ్చిందబ్బా. మా ఐదారు కోడి ఎవరింటి కాడ గుడ్డు పెట్టొచ్చిందో ఏమో. ఇప్పుడు నేను ఆడవో ఎతకాలబ్బా. అట్లా పోయి చూసొస్తా, యాడనా పెట్టిందేమో గుడ్డు. ఈ దొడ్లో కూడా గుడ్డు పెట్టలేదు, యాడ పెట్టిందబ్బా. ఇంకా అట్లా ముందరకు పోయి చూస్తా. ఏమే లచ్చి?
ఆ చెప్పత్తా, ఏంది మా దొడ్లోకి వచ్చినావు?
లచ్చి, మా కోడి రోజు మా ఇంటికాడనే గుడ్డు పెడుతుండే, ఈరోజు పెట్టలేదు. మీ దొడ్లగాని ఏమైనా పెట్టిందేమో అని వచ్చినాను.
అవునా అత్త, అయితే నేను పశువులకు మొత్తం మేత పెట్టినాను, అంతా చూసిన యాడ గుడ్డు కనవల్లే. మళ్ళీ ఎవరింటి కాడ పెట్టిందో ఏమో, సుడుపు అట్లా ముందరకు పోయి.
అప్పటి నుంచి దేవులాడుతూనే ఉన్నానే, యాడ కనబడతలేదు.
ఒకసారి పద్దక దొడ్లో చూడుపో, ఆడగానే ఏమైనా పెట్టిందేమో. ఎక్కువ నీ కోడి ఆడికే పోతుంది.
సర్లేనే, ఆడిపోయి చూస్తలే. ఈడ కూడా మొత్తం చూసిన, యాడలేదు కోడిగుడ్డు. ఈ మాయదారి కోడి గుడ్డుని ఆడకాల పెట్టిందో ఏమో.
ఏంది అమ్మా ముఖమైంది అట్లా పెట్టుకున్నావు, ఏమైంది?
అరే, మన కోడి గుడ్డు మన ఇంటికాడ పెట్టకుండా యాడన పోయి పెట్టొచ్చింది. మొత్తం చూసొచ్చిన, యాడ కనబడతలేదు.
యా కోడమ్మా, ఎర్ర కోడిదే తెల్ల కోడిదే?
ఆ ఎర్ర కోడే.
అమ్మా, ఆ ఎర్ర కోడి పద్దత్త వాళ్ళ దొడ్లేకి దూరంగా నేను చూసిన. ఆడనే ఛాన్సే పర్ష, నాకు తెలిసి ఆడనే కోడిగుడ్డు పెట్టింటది. పద్దత్త కూడా దొడ్లేకి వాయ, మరి కోడిగుడ్డు చూసి తీసుకెయిందేమో ఏమన్నా.
అరే, నువ్వు నిజంగా చూసినావా మన కోడి వాళ్ళ దొడ్లేకోంగా?
అవునమ్మా, చూసినాను నేను.
అయితే డౌట్ లేదురా, మన కోడిగుడ్డు ఆ పద్దక్కనే తీసుకెయింది. ఇంటికి పోయి దాని సంగతి చెప్తాగు. ఏ పద్దక్క, బయటికి రాయే.
ఈరోజు నువ్వు నేను తేలిపోవాలి, రాయే బయటికి రా. ఏమే వదినా, మా ఇంటి ముందరకొచ్చి వర్లుతున్నావు, ఏమైంది?
అబ్బా, ఏం తెలియని నంగనాచిలాగా ఏం మాట్లాడుతున్నావే?
మాటలు మరసంగా మాట్లాడు. నువ్వేం చెప్పకుండా మా ఇంటి ముందరకొచ్చి వర్లుతే ఏంది అర్థము? మాకేం అర్థమవుతుంది? ఫస్ట్ ఎందుకు వర్లుతున్నావు అది చెప్పు.
ఏమే, మా కోడి నీ దొడ్ల గుడ్డు పెడితే మరసంగా తీసుకొని పోయినావు కదా మీ ఇంట్లోకి.
ఎవరు చూడలే కదబ్బా, ఈమెకట తెలిసింది. ఏయ్ మాట్లాడే నంగనాచి. ఏంది నంగనాచి అది ఇదని మాట్లాడుతున్నావు? మాటలు మరసంగా రాని, ఎక్కువ తక్కువలు మాట్లాడొద్దు. నీ కోడిగుడ్డు నేను తీసుకున్నాగా నువ్వు చూసినావా ఏమన్నా? మా గుడ్డు లేపేసి ఏం మాట్లాడుతున్నావే దొంగ తిరుగుడు మాటలు? మా కోడి గుడ్డు పెట్టేది నా కొడుకు చూసినాడు. అవును, మా కోడి నీ దొడ్ల గుడ్డు పెట్టింది. ఏమో నాకు తెలియదు, ఎవరు తీసుకున్నారేమో, నేనైతే తీసుకోలే. కోడిగుడ్డు లేపేసిన వాళ్ళు మేము లేపేసినామని ఎవరైనా ఒప్పుకుంటారా? ఎవ్వరు ఒప్పుకోరు. అందరు దొంగ తిరుగుడు మాటలే మాట్లాడతారు. మరసంగా పోయి నా కోడిగుడ్డు నాకు తెచ్చి, లేకుంటే నీ కథనే వేరుంటది ఏమనుకున్నావు? ఏందే నీది ఎక్కువైంది? ఏమో ఏమో అని ఊరికే ఉండే కొద్దీ ఎక్కువ మాట్లాడుతున్నావు. అవునే, నీ కోడిగుడ్డు నేనే తీసుకున్నాను, మా ఇంట్లోనే ఆమ్లెట్ వేసుకొని తిన్నాను. ఏం చేసుకుంటావు చేసుకోపోయే. ఏంది ఆమ్లెట్ వేసుకొని తిన్నావా? అవును, నీ కోడి మా దొడ్ల గుడ్డు పెడితే తీసుకొని ఆమ్లెట్ వేసుకొని తిన్నాను. నీకు చాతనైంది చేసుకోపో.
ఛీ, నీ ముఖం గాల, కకృతి ముఖం దానా, మూతులాసిందానా, నీకు తిన్నిక నా కోడిగుడ్డు దొరికిందానే? ఎంత సిగ్గు లేకుండా చెప్తున్నావే ఆమ్లెట్ వేసుకొని తిన్నానని. కొంచెం కూడా బతుక్కి సిగ్గు అనిపిస్తలేదే నీకు? నా కోడిగుడ్డు తిని నువ్వేం బాగుపడతావే? నీ కాలు చేతులు ఇరిగిపోను, నీ ముఖం గాల, పనికి మాలిందానా.
ఏ ఇంకొక మాట ఎక్కువ మాట్లాడినావనుకో జుట్టేస్తా అంత బజార్లో ఏమనుకున్నావో. నా దొడ్ల కోడిగుడ్డు నాకు దొరికింది, నువ్వెవరు అడగనీకా? నీ కోడిని నా దొడ్లోకి వచ్చి గుడ్డు పెట్టా నేను చెప్పినానా? నా దొడ్లో పెట్టింది కాబట్టి నాకే అది. ఇంకోసారి నీ కోడిని మా దొడ్లోకి రానియకుండా కట్టేసుకో నువ్వు నీ ఇంటికాడ. మరసంగా ఈటి నుంచి కదలకపోతే నీ కథనే వేరుంటది ఏమనుకున్నావో.
నా కోడిగుడ్డు లేపేసి నా కోడిగుడ్డు తిని నన్నే మాట్లాంటావానే? చూస్తా నేను నీ కథనే చూస్తా. నేను పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చొస్తా.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నేను జస్ట్ ఫన్ కోసం మాత్రమే చేసినాను. దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు కోడిగుడ్లు మాత్రం కొట్టేయద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.